కులగణనను రీసర్వే చేయాలన్నారు మాజీ మంత్రి Talasani Srinivas Yadav. పద్మారావు నగర్లో పలు అభివృద్ధి పనుల ప్రారంభోత్సవంలో పాల్గొన్న ఆయన కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సర్వే తప్పుల తడకగా ఉందన్నారు. కులగణన సర్వేపై ప్రజలలో అనేక అనుమానాలు ఉన్నాయని చెప్పారు. 2014లో బీఆర్ఎస్ ప్రభుత్వం నిర్వహించిన సమగ్ర కుటుంబ సర్వే కంటే కాంగ్రెస్ ప్రభుత్వం నిర్వహించిన సర్వేలో 62 లక్షల మంది సంఖ్య తగ్గిందన్నారు.
ఈ ప్రభుత్వం మొన్న నివేదిక ఏదైతే పెట్టిందో దాంట్లో 3,54,00,000 అని పెట్టారు. 16 లక్షల మంది పార్టిసిపేట్ చేయలేదని పెట్టారు. అసలు 100కి 50% సర్వే ప్రాపర్గా జరగలే, ఎవరి ఇళ్ళలో కూడా రాలేదనేది ప్రజలందరూ చెప్తారు. ఓకే, మీ దగ్గర ఉన్న నివేదిక పబ్లిక్ డొమైన్లో పెట్టండి, ఎవరున్నారు ఎవరు లేరు అవన్నీ తేలిపోతే ఒకటి. రెండోది రీసర్వే చేయమంటున్నారు. రీసర్వే చేయడం మూలాన కరెక్ట్ క్లియర్ కట్ పిక్చర్స్ వస్తాయి.